Hello friends, welcome to my channel Ayra vihan world. ఈరోజు నేను మన సైడ్ అయితే అందరికీ ఎవరికీ ఎక్కువగా తెలియదు దీని గురించి. బట్ యూట్యూబ్లో చూస్తే కనుక అర్థమైపోతుంది. కొంతమందికి తెలిసే ఉంటుంది. తెలంగాణలో ఆదిలాబాద్, సిద్దిపేట సైడ్ అలా అయితే చేసుకుంటారంట. దీని గురించి అయితే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అండ్ దీని గురించి విన్న వాళ్ళకి కూడా కాస్త తెలిసే ఉంటుంది. సో అదేంటి అని అంటే సోలాలా బిర్యానీ అండి. మన కందికాయలు ఉంటాయి కదా, అదేనండి కందులు అని అంటారు కదా, కందులు, కందిపప్పు ఇదంతా అదే కందిపప్పు పచ్చి గింజలుగా ఉన్నప్పుడు, పచ్చి కాయలుగా ఉన్నప్పుడు చెట్టు మీద నుంచి కోసుకొచ్చి ఇంకా అందులో నుంచి గింజలు తీసైతే వాటిని ఇలా బిర్యానీ లాగా చేస్తారన్నమాట. సో అదే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను అన్నమాట. నాకు కూడా తెలియదు దీని గురించి ఎక్కువగా, బట్ మా హస్బెండ్ ఇన్స్టాగ్రామ్లో చూసి నాకు షేర్ చేశారు. సో అది నేను మీకైతే రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది ఎవరికి అంతగా తెలియదు అయ్యుండొచ్చు అని నా అభిప్రాయం, నా ఒపీనియన్. ఎవరికి తెలియదు అని నేను అనుకుంటున్నాను. నాలాగా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో అలా అందరికీ తెలిస్తే బాగుంటుంది కదా, ఇదేదో రెసిపీ బాగుంది వెరైటీగా అని చెప్పి నేనైతే ట్రై చేస్తున్నాను. ఆ ట్రై చేసిన దాన్ని వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. అంతేనండి. ఇంకా ఆ కంది గింజలను అయితే నేను పొట్టు తీసేసి ఒక బాక్స్లో పెట్టేసి రేపు కానీ ఎల్లుండి కానీ చేద్దాంలే అన్న ఉద్దేశంతో ఇంకా నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అవి మొత్తం ఫ్రోజన్ అయిపోయాయి అనమాట. ఇంకా నేను ఆ బిర్యానీ చేసేటప్పుడు అయితే బయటకు తీసేసి వాటిని కొంచెం హాట్ వాటర్లో అయితే వాష్ చేశాను అనమాట. ఎందుకంటే కొంచెం డస్ట్ కూడా ఉండి ఉంటుంది నేను పొట్టు తీస్తున్నప్పుడు గింజలకి. ఎందుకంటే వాటిలో చాలా వరకు పురుగులు ఉన్నాయన్నమాట ఆ కంది కాయలలో. సో అలా నాకు చాలా టైం పట్టింది అవి ఒలవడానికి. ప్లస్ కొంచెం డస్ట్ కూడా అంటే ఉంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే వాటిని కడిగి నేను వంటకైతే రెడీ చేస్తున్నాను అనమాట ఇలా. సో ఇంకా నేను ముందుగా అయితే ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. కుక్కర్ అయితే తీసుకొని అందులో ఆయిల్ అండ్ నెయ్యి రెండు కూడా యాడ్ చేశాను అనమాట. ఆయిల్ సరిపడేంత తీసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత కొంచెం స్పైసెస్ అయితే తీసుకోండి. హోల్ గరం మసాలా తీసుకున్న తర్వాత అది లవంగాలు, దాల్చిన చెక్క అండ్ జాపత్రి అండ్ కొంచెం ఒక 2 ఇలాచీలు, లవంగాలు ఇవన్నీ అయితే తీసుకున్నాను. అండ్ అలాగే ఆకు కూడా తీసుకున్నాను. ఇంకా కొంచెం సాజీరా కూడా. అలాగే ఆ తర్వాత నేను కొంచెం జీలకర్ర కూడా వేసేసి ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న, కొంచెం పొడుగు పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. అవి వేగిన తర్వాత ఆ తర్వాత ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకున్నాను అనమాట. టర్మరిక్ ఒక 1 స్పూన్ వరకు, 1.5 స్పూన్ వరకు, చిన్న స్పూన్ ఉంటుంది కదా దాంతో వేసుకున్నాక ఒక క్యారెట్ అయితే వేసుకున్నాను. ఇందులో క్యారెట్ ముక్కలు ఇలా తరిగేసుకొని వేసుకోండి. మీకు కావాలని అనుకుంటే బంగాళదుంప కూడా వేసుకోండి. అదే పొటాటో అండి, పొటాటో కూడా వేసుకోవచ్చు, ఇందులో బాగుంటుంది. అండ్ అలాగే ఒక టొమాటో కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ లాగా మంచిగా వస్తుంది అన్నమాట. ఆ తర్వాత నేను కంది గింజలు అయితే ఇదిగోండి వాష్ చేసి పెట్టుకున్నాను ముందుగానే హాట్ వాటర్లో. ఇంకా తర్వాత ఇలా మంచిగా మనం వీటిని మగ్గించుకోవాలన్నమాట.
బాగా మగ్గించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కుక్కర్లోనే పెట్టుకుంటున్నాం కాబట్టి అవి ఎలాగో ఉడికిపోతాయి అన్నమాట ప్రెషర్ కుక్కర్లో. ఆ తర్వాత నేను కొంచెం వీటికి కావాల్సినంత కారం అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ స్పైసెస్ అండ్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను కదా, సో అందుకని ఒక 1 స్పూన్ వరకు అయితే కారం అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దానికి ఆ టమాటాలకి సరిపడా కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు, 1 స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను ఇప్పుడే, ఎందుకంటే వేసుకుంటే మొత్తం కూడా సాల్టీ సాల్టీగా ఉంటుంది ఆ పీసెస్ అన్నీ. అందుకని నేను ఓన్లీ ఆ పీసెస్ వరకే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఆ తర్వాత ఈ సోలాల గింజలు అంటే కంది గింజలు ఉన్నాయి కదా, వాటిని వాష్ చేసి పెట్టుకున్నాను. సో అవి కూడా వేసేసుకొని మంచిగా మనం అందులో అయితే కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. లేదనుకుంటే ఎక్కువ ఘాటుగా ఉంటుంది అనుకుంటే పావు స్పూన్ వరకైనా వేసుకోవచ్చు గరం మసాలా. ఆ తర్వాత అవి మగ్గించుకొని ఒక 1 మినిట్ అలాగే ఉంచేసిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా రైస్ అయితే, ఆ రైస్ మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా చేసేసుకోవచ్చు. బట్ నేనైతే నార్మల్ రైస్తో అయితే చేసుకుంటున్నాను. సో నార్మల్ రైస్ అయితే నేనైతే 3 కప్పులు తీసుకున్నాను. 3 కప్పులు రైస్, ఒక హాఫ్ కప్ వరకు గింజలు తీసుకున్నాను అనమాట. హాఫ్ కప్ పైనే ఉంటాయి గింజలు అయితే. బౌల్ ఉంది కదా, ఆ బౌల్లో చూసారు కదా మీరు ఎన్ని తీసుకున్నాను. సో అలా అన్నమాట. నేనైతే ఇలా తీసుకున్నాను. ఇంకా రైస్ కప్ ఉంటుంది కదా, రైస్ కప్తో అయితే తీసుకున్నాను 3 కప్స్ రైస్. అలా నేను రైస్ ఒక 2-3 మినిట్స్ అలా ఒక కొంచెం హై ఫ్లేమ్లో మగ్గించుకున్నాను అనమాట రైస్ని, ఆ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టాలని చెప్పి. ఆ తర్వాత 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ తీసుకున్నాను అనమాట కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా. ఇంకా అంతే. నేను కంది గింజల కోసం అయితే ఎక్కువ వాటర్ అయితే వేయలేదు, ఎందుకంటే అవి ఆల్రెడీ పచ్చివి, అందులోనూ హాట్ వాటర్లో అయితే మగ్గిపోయాయి కాబట్టి మెత్తగా ఉన్నాయి. అందుకని నేను కంది గింజల కోసం వాటర్ పోయలేదు, ఓన్లీ రైస్ వరకే పోసాను అనమాట. ఆ తర్వాత మనం దీని మొత్తానికి కావాల్సినంత సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్, 1.5 స్పూన్, 2 స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను ఇందులో. ఇంకా ఆ తర్వాత ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకోవచ్చు అన్నమాట. నేను పుదీనా వేయలేదు, పుదీనా నాకు అవైలబుల్ లేదు కాబట్టి. సో అలా ఇంకా మంచిగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి దానిపైన విజిల్ కూడా పెట్టేయండి. అలా ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఫుల్ ఫ్లేమ్లో ఒక 1 విజిల్ వస్తుంది. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇంకొక విజిల్ అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత విజిల్ అయిపోయిన 2 విజిల్స్ అయిపోయిన తర్వాతనైతే ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే వచ్చి ఆవిరంతా బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనం లిడ్ ఓపెన్ చేసి చూసుకుంటే సోలాల బిర్యానీ అయితే రెడీగా అయిపోతుంది. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. సో మేమైతే ఇది చేసిన రోజు లైవ్ మ్యూజిక్ కాన్సర్ట్కి అయితే వెళ్ళామన్నమాట. రామ్ మిర్యాల గారి లైవ్ కాన్సర్ట్కి అయితే వెళ్ళాము ఆ రోజు. సో ఇంకా లేట్ అయింది వచ్చేసరికి, ఈవినింగ్ నైట్ కదా. ఇంకా ఆ రోజు మాకైతే బయట తినాలన్న ఇంట్రెస్ట్ కూడా లేకపోయా అనమాట. అందుకని ఇంటికి వచ్చేసి చక్కగా ఇంట్లోనే వంట చేసుకొని అయితే తిన్నాం, లేట్ అయినా పర్వాలేదని చెప్పి. ఇంకా ఆ రోజు నైట్ అయితే 9:30కి అలా చేసేసి ఇంకా యమ్మీ యమ్మీగా వేడి వేడిగా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, కడుపు నిండా తినేసామన్నమాట. మా పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇంకా ఈ నాటు కందికాయలు అయితే మా ఓనర్ వాళ్ళైతే తెచ్చిచ్చారు. లాస్ట్ టైం నేను షార్ట్ వీడియోలో అయితే కందికాయలు చూపించాను రెడ్ కలర్లో, అవి మా నాన్న తీసుకొచ్చారు, హైబ్రిడ్ అనమాట. అవంత టేస్టీగా లేకపోయాయి అనమాట, చప్పచప్పగా ఉండే. బట్ ఇవైతే చాలా బాగున్నాయి నాటు కందికాయలు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching my video.